ఈరోజు కరీంనగర్ రైల్వే స్టేషన్కి వెళ్ళాను.
కరీంనగర్
సూపర్గా ఉంది రైల్వే స్టేషన్ మాత్రం. ముందు కన్నా ఇప్పుడు సూపర్గా కన్స్ట్రక్షన్ అయింది.
కరీంనగర్ రైల్వే స్టేషన్కి వచ్చాను.
ఇప్పుడు ఇక లోపలికి వెళ్తున్నాం. లోపల ఏమేమి ఉంది ఏంది అనేది చూసుకుంటూ వెళ్తున్నాం.
లోపల మాత్రం హైలైట్.
పోవంగానే హైలైట్ అనిపించింది. మొత్తం కిరాకున్నది.
టికెట్లు గిట్ట తీసుకోవాలి కావచ్చు.
అక్కడ టికెట్లు తీసుకున్నానికి కౌంటర్ లెక్క ఉంది.
సూపర్ ఉంది.
ఇక ముందు ఏమున్నది ఏంది అని చూసుకుంటూ వెళ్తూనే ఉన్నాం.
ముందుకు
కానీ కరీంనగర్ రైల్వే స్టేషన్ మాత్రం హైలైట్ అయింది.
రైల్వే స్టేషన్
సూపర్ ఉన్నది మొత్తం.
సూపర్ అయింది. ముందు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇప్పుడు మాత్రం హైలైట్ అయింది.
రైలు వస్తుంది కావచ్చు చూద్దాం అనుకున్నాం, కానీ మేము పోయే వరకే రైలు వచ్చే అంత సమయం లేదు. మాకు చిన్న పని ఉందని మేము తొందరగా రైల్వే స్టేషన్కి వెళ్ళి చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ముందేముందో చూసుకుంటూ ఉన్నాం. మేము పోయే వరకే అక్కడ మంది చాలా తక్కువ మంది ఉన్నారు.
సూపర్ ఉంది.
మాకు ఇక ఇక మేము వీడియో తీసుకుందానికి వచ్చాము కాబట్టి వీడియో తీసుకుంటూ తొందర తొందరగా ముందుకు వెళ్తూనే ఉన్నాం.
సూపర్ అంటే సూపర్. హైదరాబాద్లో ఎట్లుండో అంతకన్నా మంచిగానే ఉంది. అన్ని సౌకర్యంగా ఉంది.
కానీ రైల్వే స్టేషన్ మాత్రం హైలైట్ అయింది.
కూర్చుందా పోదాం కదా ముందుకు.
కొంతమంది వాకింగ్ చేయడానికి కూడా వస్తున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు.
ముందేముందో చూసి చెప్తా ఫ్రెండ్స్.
ఇక నేను వీడియో తీసుకుంటూ ముందుకు పోతూనే ఉన్నాం. చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది రైల్వే స్టేషన్.
సూపర్ అంటే సూపర్ ఉంది.
కానీ ఒకప్పుడు ఇప్పటికి చాలా బాగా చేశారు. రైల్వే స్టేషన్ కట్టుడు కూడా హైలైట్ ఉంది. లిఫ్ట్
సూపర్ అంటే సూపర్ ఉంది.
ఆ బోర్డు మీద ఉంది, ఏ ఊరికి ఎటు పోతుంది ఏంది ఎంత సమయానికి వస్తుంది అని ఉంది. కానీ ఇక మాకు టైం లేక మేము తొందర తొందర వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం.
ముందుకు వెళ్తూ ఏమేమి చూసుకుంటూ వెళ్దాం.
ఇక ముందు ఏమున్నది అని చూస్తే మంది మాత్రం లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు.
నేను వచ్చినప్పుడు
ఇంకా ముందు ముందు చాలామంది అవుతారు, ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ కదా, అందుకే.
స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు లేదు, ఇప్పుడు మాత్రం హైలైట్ ఉంది. మొత్తం పిల్లలు మొత్తం ఎక్కేస్తున్నారు, పైన ఉన్నారు. హైలైట్ అంటే హైలైట్ ఉంది. హైలైట్ అంటే హైలైట్ ఉంది ఫ్రెండ్స్. ఈ హైలైట్ తప్ప వేరే ఏం చెప్పొస్తలేదు, ఎందుకంటే అంత బాగుంది అంతే ఇక.
ఇక ఇటు కూడా కొంచెం చూసి వెళ్దామని వీడియో తీస్తున్నాం. సూపర్ అయింది రైల్వే స్టేషన్ అయితే, హైలైట్ అయింది. రాను రాను మాత్రం కిరాకు ఉంటుంది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, చూసాను, హైలైట్ ఉన్నది. లొకేషన్ మాత్రం కిరాకు ఉంది. ఫోటోలు గీటోలు మాత్రం హైలైట్ దిగొచ్చు.
లోపల చూసి బయటకు వచ్చా. లొకేషన్ మాత్రం కిరాకు ఉన్నది. ఫోటోషూట్కి దాని ఫోటోషూట్కి మాత్రం చాలా మంది వస్తున్నారు.
కిరాకు ఉంది.
అటు సైడ్ వీడియోలు తీసుకుంటూ ఫోటోషూట్ ఫోటోలు దిగుకుంటూ వెళ్తున్నారు.
కిరాకు అంటే కిరాకు ఫోటో అయితే అసలు నేను సాయంత్రం పూట వచ్చింది కాబట్టి ఇంకా పొద్దున పూట
మేము ఇక ఇటు సైడ్కి వచ్చి మెల్లగా వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. కానీ హైలైట్ అనిపించింది నాకు, సూపర్గా ఉంది. దూరం నుంచి చూస్తే మస్తు అనిపించింది, చాలా క్రేజీగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఇక నేను ఇక బండెక్కి వెళ్తున్నా.
అయిపోయింది ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నా ఇంటికి.
ముంగట మాత్రం లొకేషన్ మాత్రం హైలైట్ ఉన్నది.
లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది. రైల్వే స్టేషన్ మాత్రం హైలైట్.
ఫోటోషూట్లకు చాలా మంది వస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీసుకొని పోతున్నారు.
లొకేషన్ మాత్రం చూడండి ఎంత హైలైట్ ఉంది. హైలైట్ అంటే హైలైట్ అనిపిస్తుంది. ఫీల్ మాత్రం హైలైట్ ఉంది. నేచర్ is beautiful, చాలా బాగుంది. మా వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు, నేను ఇంకా కూర్చున్నా, నేచర్ని ఫీల్ అవుతున్నా. ఆకాశం చూడండి ఎంత బాగుంది. Okay, thank you.